మన బ్యాంక్ డిపాజిట్ ఎంత భద్రం, ఇది టైటిల్ అనమాట. ఎందుకంటే ప్రస్తుతం మన భారతదేశంలో అందరూ ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్కి చేస్తున్నారు చాలామంది. ఎందుకంటే ప్రస్తుతం 15% గృహ పొదుపులన్నీ బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లోనే ఉంటున్నాయి. కాబట్టి ఒకసారి మనం దీని గురించి విశ్లేషిద్దారు. అంటే మన బ్యాంక్ డిపాజిట్ ఎంతవరకు భద్రం అని చూద్దాం. ఇప్పుడు ఏం చేస్తామంటే బ్యాంకులు బీమా ఇస్తుంటాయి అనమాట. ఆర్బీఐ నియంత్రణ పరిధిలో అన్ని బ్యాంకుల్లోనూ 5 లక్షల వరకు డిపాజిట్కి బీమా రక్షణ ఉంటుంది. అంటే మన 5 లక్షల వరకు డిపాజిట్కి బీమా ఉంటుందన్నమాట. అంటే అసలుతో పాటు వడ్డీ కలుపుకుని 5 లక్షల మించి ఉన్నప్పటికీ బీమా 5 లక్షలకే పరిమితం అనమాట. బ్యాంక్ ఏదైనా సంక్షోభం అయితే అప్పుడు ఒక్కో డిపాజిట్ దాటి గరిష్టంగా 5 లక్షలు వెనక్కి వస్తాయి. అంటే 5 లక్షలు మన గ్యారంటీ అనమాట. 5 లక్షలు కానీ పైన చేసామనుకో అవి కొద్దిగా ఇబ్బందే. సేవింగ్స్, ఫిక్స్డ్, కరెంటు, రికవరింగ్, అదే రికవరీ అలా అన్ని డిపాజిట్లోనూ ఈ 5 లక్షల డిపాజిట్ అనే నిబంధన వర్తిస్తారన్నమాట. ఈ వ్యవహారం అంతా చూసేది ఆర్బీఐ అనుబంధ సంస్థ అయిన deposit insurance and credit guarantee corporation అనమాట ఆఫ్ ఇండియా, DICGC అంటే deposit insurance and credit guarantee corporation of India అనేది చూస్తారన్నమాట. ప్రతి 100 రూపాయల డిపాజిట్పై 12 పైసలు చొప్పున ప్రీమియం కింద బ్యాంకులు ఈ DICGCలకు చెల్లించాల్సి అనమాట. ఒక్కో బ్యాంకు చెందిన ఒకటికి మించిన శాఖలో డిపాజిట్ ఉన్నప్పటికీ ఒక్కో ఖాతాదారు పేరు మీద గరిష్టంగా 5 లక్షలుగానే ఉంటుంది. కనుక ఒక బ్యాంకులో 5 లక్షలు మించి చేసే డిపాజిట్ ఖచ్చితంగా రిస్క్ ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఒక వ్యక్తి వేరే బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తే అప్పుడు విడిగా ఒక్కో బ్యాంక్ పరిధిలో సంబంధిత వ్యక్తికి గరిష్టంగా 5 లక్షల డిపాజిట్ రక్షణ వస్తుందన్నమాట. అంటే మనం గుర్తుంచుకోవాలన్నమాట. ప్రజల్లో నమ్మకం ఆపడానికి కూడా ఇదే అంటే ఇప్పుడు ఈ బ్యాంక్ గ్యారంటీ ఉందని మనం అనుకోవడం వల్ల బ్యాంక్ మోసం ఏం కావచ్చు, లిక్విడిటీ సంక్షోభం తలెత్తినా రుణ క్లిష్ట పరిస్థితులు వెళ్ళిపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఆర్బీఐ తప్పక జోక్యం చేసుకుంటుంది. తాత్కాలిక నిర్వహణ బాధ్యత కోసం బోర్డును కూడా ఏర్పాటు చేస్తుంది. అవన్నీ మనం గుర్తించాలన్నమాట. అంటే 5 లక్షల పైబడి మొత్తం తిరిగి పొందడం కోసం బ్యాంక్ గాడిని పడే వరకు మనం వేచి చూడాలన్నమాట. 5 లక్షల డిపాజిట్ వచ్చేస్తుంది. ఎస్ బ్యాంకులో రుణ మోసాలు బయటపడగా కొత్త బోర్డు ఏర్పాటు చేసి గాడిని పెట్టింది అనమాట. ఎస్ బ్యాంక్లో కూడా ఇలాంటివి జరిగితే పంజాబ్ అండ్ మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంకులో రుణంలో అవకతవకల సంక్షోభాన్ని దారితీయగా ఆర్బీఐ కూడా దాన్ని చక్కదిద్దింది. ఇలాంటివి చాలా జరిగాయి అనమాట. బ్యాంకులో సమస్య తలెత్తినప్పుడు డిపాజిటర్లు ఈ DICGCని సంప్రదించాల్సి ఉంటుందన్నమాట. బ్యాంక్ నిర్వహణ బాధ్యతలు చూసే బోర్డు అనమాట ఇది. డిపాజిటర్ల వివరాలతో జాబితాను ఇది ఈ DCICకి పంపిస్తారన్నమాట. ఈ వాస్తవికత 30 రోజుల్లో DICGCకి తేల్చాలి. అక్కడి నుంచి 15 లోపు డిపాజిట్దారు చెల్లింపులు బీమా మొత్తాన్ని బ్యాంక్ బదిలీ చేస్తుంది. అప్పుడు ఖాతాదారు బ్యాంక్ సిబ్బంది చెల్లింపు చేస్తారన్నమాట. బ్యాంకులపై ఆంక్షలు విధించిన నాటి నుంచి 90 రోజుల్లో డిపాజిట్దారుడికి బీమా మొత్తం వెనక్కి చెల్లించాలని నిబంధన కూడా ఉందన్నమాట. 90 రోజుల్లో కూడా వచ్చేస్తుంది అనమాట ఇలాంటిది. ఇప్పుడు అసలు రాబడి ఎంత అసలు మనం చూస్తుంటే ఒకసారి మనం చూద్దాం. ప్రభుత్వ బ్యాంకులు ప్రైవేట్ యూనివర్సల్ బ్యాంకులతోటి పోల్చితే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు డిపాజిట్లపై అధిక వడ్డీ ఇస్తున్నాయి అన్నమాట. అధిక వడ్డీ ఆఫర్లు చేస్తుంటాయి ఇలాంటివి. స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు రుణాలపై అధిక ఛార్జీలు కూడా వసూలు చేస్తాయి. కనుక అవి డిపాజిట్లు ఆకర్షించి ఎక్కువ వడ్డీ రేట్లు ఇస్తుంటాయి. ఏ బ్యాంక్ అయినా సరే అధిక వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తుంటే అందులో ఇన్వెస్ట్ చేసే ముందు ఈ రేషియోని ఒకసారిగా పరిశీలించడం మంచిది. అవి ఏంటంటే ఒకసారి చూద్దాం. CRAI, capital to risk asset ratio అని, దీన్నే క్యాపిటల్ అడెక్వెన్సీ రేషియో అని కూడా అంటారన్నమాట. ప్రభుత్వ బ్యాంకులది ఇది కనీసం 12%గా, ప్రైవేట్ షెడ్యూల్ కమర్షియల్ బ్యాంకులో 9%గా ఉంటుందన్నమాట. అదే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులకి 15% ఉందన్నమాట. బ్యాంక్ తనకు ఎదురయ్యే చెల్లింపుల బాధ్యత ఎంత సమర్థంగా ఎదుర్కోగలుగుతుంది ఇది తెలియజేస్తుంటుంది అనమాట. అలాగే LCR liquidity coverage ratio 100%గా ఉండాలి. 30 రోజుల అవసరం సరిపడే నిధులు బ్యాంకు వద్ద ఉంచుకోవడం కోసం ఈ నిబంధన. దీనివల్ల లిక్విడిటీ షాకులను బ్యాంక్ సమర్థంగా ఎదుర్కోదన్నమాట. అసలు రాబడి ఎంత? అత్యవసర నిధి అంటిపెట్టుకునేందుకు స్వల్పకాలిక అవసరం ఉద్దేశించిన నిధులను బ్యాంక్ డిపాజిట్ ఇన్వెస్ట్ చేసుకుంటేనే పర్వాలేదు. కానీ దీర్ఘ లక్ష్యాల కోసం నిధిని సమర్చుకునేందుకు సంపద సృష్టికి బ్యాంకు డిపాజిట్ మెరుగైన సాధన కాబోదు. లిక్విడిటీపై దీర్ఘకాలంలో 12%, బంగారంపై 8% సగటు రాబడి ఉంటుంది. ఈక్విటీ బంగారంలో పెట్టుబడిని విక్రయించినప్పుడే లాభాలపై పన్ను చెల్లించాల్సి సరిపోతుంది. బ్యాంక్ డిపాజిట్లలో కాదు, ప్రతి ఏటా ఆర్జించే వడ్డీ రాబడి అదే ఏడాది ఇన్వెస్ట్ వార్షిక ఆదాయాన్ని కలిపి చూపించాలి. అవసరమైతే పన్ను చెల్లించాలి. ఎఫ్డి రాబడిపై పన్ను చెల్లించగా మిగిలిన నికర రాబడి ద్రవ్యోల్బణ స్థాయిలో ఉంటుంది. కనుక డిపాజిట్లో కాంపౌండింగ్ ప్రయోజనం పెద్దగా ఉండదు. డిపాజిట్లో ప్రయోజనం పెద్దగా ఉండదు అన్నమాట. ఎందుకంటే మన ద్రవ్యోల్బణ స్థాయిలోనే ఉంటుంది బ్యాంకు. అందుకనే మనం డిపాజిట్లకి కన్నా మనం బ్యాంకుల్లోనే దీర్ఘకాల సాధనాలుగా ఈక్విటీల్లో పెట్టుకోవాలా, బంగారంలో పెట్టుకోవాలా మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.